P V R news ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. శ్రీ శారదాదేవి నూట డెబ్బై రెండవ జయంతి ఉత్సవాలు స్వామి వివేకానంద సేవాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందారెడ్డి శ్రీ శారదాదేవి చిత్రపటానికి పూలమాలేసి నివాళులు అర్పించారు. విద్యార్థిని విద్యార్థులు శ్రీ శారదా మాతను స్ఫూర్తిగా తీసుకొని, ముఖ్యంగా ఆమె చేసే సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని జీవన విధానం కొనసాగించాలని కోరారు.
రోజు చాలా శుభదినం. దివ్యజనని శ్రీ శారదాదేవి గారి నూట డెబ్బై రెండవ జయంతి. సాక్షాత్తు కలియుగంలో సీతాదేవి, త్రేతాయుగంలో సీతాదేవి, ఈ కలియుగంలో శారదాదేవిగా అవతరించింది. భగవాన్ శ్రీ రామకృష్ణ ధర్మపత్నిగా శారదాదేవి చేసిన సేవలు చాలా అమూల్యం. భగవాన్ శ్రీ రామకృష్ణ శారదామాతను సాక్షాత్ కాళికామాతగా సేవించి ఆమెలోనే ఆ యొక్క ఆదిపరాశక్తిని దర్శించుకున్న మహానుభావులు శ్రీ రామకృష్ణ పరమహంస. భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస కోసం ఎంతోమంది భక్తులు డైలీ వచ్చేసేవారు. ఆ వచ్చిన వారందరికీ శ్రీ శారదామాత భోజనాలు పెట్టి వారికి ఎన్నో పరిచర్యలు చేసేది మా తల్లి. ఆ తల్లి పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఆ యొక్క పేద ప్రజల కోసం, రామకృష్ణ పరమహంస కోసం వచ్చేటువంటి భక్తుల కొరకు ఆమె ఎన్నో సేవలు చేసేది. అట్లనే స్వామి వివేకానంద కూడా అనేకమైన సందేశాలు ఇచ్చి ఆమె ఎన్నో సేవలు చేసింది. ఎవరు కూడా మనకి పరాయి వారు కాదు, అందరూ కూడా మా సోదరులాగా భావించి అందరిలో కూడా ఆ భగవంతుని దర్శించుకోవాలని చేసేటువంటి తల్లి శ్రీ శారదాదేవి. కాబట్టి మీరందరూ కూడా విద్యార్థులుగా ఆ యొక్క శారదాదేవి చేసినటువంటి సేవలని, ఆమె స్ఫూర్తిని మీ జీవితంలో కొనసాగిస్తారని ఈరోజు చేస్తూ ఉన్నాం. శ్రీ యొక్క శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ శారదాదేవి యొక్క నూట డెబ్బై రెండవ జయంతి ఉత్సవాన్ని స్వామి వివేకానంద సేవాశ్రమంలో ఈరోజు ఘనంగా నిర్వహించాం. ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. వరుసగా రైట్, గుడ్ బాయ్,
దండం పెట్టు.
రైట్.
ప్రేమ అభిమానం కలబోసిన ప్రజానాయకుడు మా అన్న చిరుమాముల్లా మధుబాబు అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సంబోజు వేణు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా అన్నయ్య ప్రేమ అభిమానం స్నేహం కలబోసిన ప్రజానాయకుడు మచ్చలేని చంద్రుడు మా అన్నయ్య చిరుమాముల మధుబాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న తెలుగు యువత మాజీ అధ్యక్షుడు మోసిన్.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, malaria, typhoid, dengue, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.